ప్రభుపేట వందనాలు తెలియచేస్తున్నాను. నా పేరు దుర్గారావు. నేను కోయ జాతికి సంబంధించినటువంటి వాడను. మరి మాది ఏజెన్సీ ప్రాంతము. మా యొక్క ప్రజలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గోదావరి పరిసర ప్రాంతాల్లో ఎనిమిది వేల మంది, ఎనిమిది వేల గ్రామాలు ఉన్నాయి. అయితే నేను చిన్న జీడిపూడిలో జన్మించాను. మా ప్రాంతానికి తరచుగా నక్సలైట్లు వస్తుండేవారు, వారు తుపాకులు పట్టుకొని. ఎందుకంటే ఈ సాక్ష్యం ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను అడవిలో ఉన్నప్పుడు ఆ దేవుడు నన్ను ఏ రీతిగా మలుచుకున్నాడో ఆ విషయాన్ని మీకు పంచుకోవాలని నేను తెలియచేస్తూ ఇరవై ఐదు సంవత్సరాల సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. అయితే మా ప్రాంతానికి నక్సలైట్లు వచ్చేవాళ్ళు కనుక వారు ఏంటంటే ఇంటింటికి వారు వచ్చి, మా ప్రజలు ఎలా ఉంటారంటే సరైనటువంటి అవగాహన లేకోకుండా అడవిలో ఆ జిట్టురేగుడు కర్ర అది తీసుకొని వచ్చి చక్కగా చెక్కి దాన్ని ఊర్లోకి తీసుకొని వస్తే దాని ఖరీదు ఏంటంటే ఒక యాభై యాభై రూపాయలంటే ఆయన తెలియకోకుండా సరిగ్గా వినుకోకుండా కొనే వ్యక్తి నేను ఒక వంద రూపాయలు ఇస్తాను ఇస్తావంటే వంద రూపాయలు ఇవ్వను, యాభై రూపాయలే ఇస్తాను, నీకు ఇష్టమైతే తీసుకో, లేకుంటే లేదు. ఇలా ఎందుకంటే భూస్వాములు పెత్తందారులు మా ప్రాంతానికి వస్తుండేవాళ్ళు. అయితే నక్సలైట్లు కూడా మా మధ్యలోకి వచ్చి మాకు కొన్ని చెబుతుండేవారు. ఏ రీతిగా అంటే ఆ చిన్న పల్లవి చరణం, ఎత్తరన్న ఎర్ర పిడికిలి ఓ యువకులార పట్టరన్న ప్రగతి బాటను, మా యువకులార పల్లెల పేదోళ్ళ దోచె పెతందారి దొరకొడుకుల కచ్చిరి బంగ్లా కీడ్చి కబడ్దారు అంటూ లేచి బువ్వలేని పేదోళ్లకు భూమి పంచి నీడ కొరకు నెత్తురలికి పోరులోన ఒరిగినోళ్ళు పోరులోన ఒరిగినోళ్ళు హా రక్తంతో రక్తమౌదమా ఓ యువకులార రగల్ జెండలయ్యి పోదమా మా యువకులారా. ఈ రీతిగా వాళ్ళు పాటలు పాడుతూ మా మధ్యలోకి వచ్చినప్పుడు నాకెందుకో నేను చిన్నోడిని అన్నా నేను వచ్చేస్తానంటే ఒకటి రెండు సార్లు నన్ను వద్దు, నువ్వు నడవలేవు, చాలా కష్టం అని చెప్పేవాళ్ళు. అయినా కానీ నేను వస్తానని చెప్పేసి అలా చిన్నప్పుడే, ఎందుకంటే మా ప్రజలకి ఏదో చేయాలి, ఎందుకంటే చాలా మోసపోతున్నారు అనేటటువంటి ఆలోచనతో చిన్నప్పుడే నేను అడవుల్లోకి వెళ్ళిపోయాను. అడవుల్లోకి వెళ్ళిన తర్వాత అలా కొద్ది ఒక రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత డిప్యూటీ కమాండర్గా, తర్వాత దళ కమాండర్గా నాకు ఒక పది మందిని ఇచ్చి ఒక ఏకే మిషన్ గన్ ఒకటి ఇచ్చి నన్ను ఆ ప్రాంతానికి నాయకుడుగా, దళ కమాండర్గా ఇస్తే నాకు కొన్ని ప్రాంతాలు ఇచ్చారు. ఆ ప్రాంతాల్లో తిరుగుతుండేవాడిని. అలా తిరుగుతూ నేను మా ప్రజలకి కొంతమంది ఆ కుటుంబాల్లో గొడవలు, భూ పోరాటాలు, లేకుంటే పెత్తందారులు, వీళ్ళందరి కొరకు కొన్ని సమస్యలు పంచాయతీలు చేస్తూ అలా తిరుగుతుండేవాడిని. ఒకానొక దినాన రాజమండ్రి ఆయా పరిసర ప్రాంతాల్లో ఒక ఆయన భార్య భర్తల పంచాయతీ నేను జరిగిస్తున్నాను. ఆ పంచాయతీ జరుగుతున్నప్పుడు వారు చాలా అడవుల్లోకి, ఎందుకంటే మా ప్రాంతానికి ఇప్పటికీ సరైనటువంటి మార్గాలు లేవు, సైకిళ్ళు వేసుకొని వెళ్ళాలి. ఇప్పుడు కొంత మార్గాలు కొద్దిగా సారళం చేయబడ్డాయి కానీ రోడ్లు పడలేదు. ఆ కొండల్లో వెళ్ళాలి, సరైనటువంటి వైద్యం ఉండదు, చాలా ఇంటీరియర్ ప్లేస్ అన్నమాట. ఆ ప్రాంతానికి దగ్గర దగ్గర ఒక ముప్పై కిలోమీటర్లు అడవుల్లోకి వచ్చేసారు. ఆ ప్రాంతంలో నేను పంచాయతీ జరుగుతుంది. జరుగుతుంటే వాళ్ళు సువార్త ప్రకటిస్తూ పత్రికలు ఇస్తూ, వాళ్ళ టీం ఎలా ఉందంటే పాస్టర్ గారు చిన్న మాట చెప్తే చాలు చాలా స్పీడ్కి వెళ్ళిపోయి ఇంటింటికి పత్రికలు ఇవ్వటానికి వెళ్ళిపోతుండేవారు. అయితే అక్కడ ఏంటంటే ఎవరు కూడా తీసుకోరు. అయితే అన్న ఎవరు కొత్త వాళ్ళు వచ్చారు ఇలాగ ఇలాగని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే వాళ్ళు ఎవరబ్బా ఏంటనేసరికి ఎక్కడో చాలా దూర ప్రాంతం నుండి వచ్చినట్టున్నారు, మరి తెల్ల పని చేసుకుని ఇలా వచ్చారు ఇది అనేసరికి వాళ్ళందరినీ మా దగ్గరికి పిలవమన్నాను. అయితే వాళ్ళందరినీ అక్కడ తీసుకుని వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే, ఏ ఊరు ఏంటి ఎక్కడి నుండి వచ్చారని అడిగాను. అడిగేసరికి అయ్యా మేము పలానా ప్రాంతం నుండి వచ్చాం, సువార్త ప్రకటించాలని యేసు ప్రభు దేవుడు అని చెప్పారు. నిజమా, ఈరోజు దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడా అని చెప్పాను. వెంటనే నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళతో చెప్పాను, ఇమీడియట్గా మీరు కొన్ని చింత బరికలు అంటే సువ్వలు లాంటివి ఉంటాయి చింత చెట్లకి చివరన, ఆ కర్రలు తయారు చేయమన్నాను. సువ్వలు తయారు చేశారు. నా గ్రామ కమిటీలో కొంతమంది ఉంటారు కనుక ప్రతి గ్రామానికి కమిటీ ఉంటుంది. ఆ గ్రామంలో ఆ కమిటీ వాళ్ళకి చెప్పగానే వాళ్ళు కొద్దిసేపట్లో ఆ చువ్వలు తీసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత ఈ ఏరియా ఎలాంటిదో మీకు తెలుసు కదా, ఇంత లోపలికి మీరు వచ్చారంటే ఎందుకు వచ్చారు, మేము తిరుగుతున్నాం కదా, మా సమాచారం అంతా పోలీసులకి ఇవ్వటానిక అని చెప్పేసి వాళ్ళని ఏం చేసామంటే కర చింత బరికలతో కొట్టమని చెప్పాం. చెప్పగానే అందరూ కూడా ఒక్కొక్కరిని కొడుతుంటే చాలా దెబ్బలు తిన్నారు. తర్వాత కొద్దిసేపటికి అన్న మేము తప్పు అయిపోయింది, మమ్మల్ని క్షమించండి, ఇంకెప్పటికి రామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అయితే పాస్టర్ గారు వచ్చి అయ్యా ఏదో తప్పు అయింది, వస్తే చాలా మేము తప్పు అయింది, ఇంకెన్నటికి రామని చెప్పి ఆ మాట చెప్తూ క్రొత్త నిబంధన బైబిల్ తీసుకుని వచ్చి నా చేతిలో పెట్టాడు. ఆ బైబిల్ చూడగానే నేను నాకు ఇంకా కోపం వచ్చింది. ఎందుకంటే మరి నక్సలైట్ పార్టీలో ఉన్నప్పుడు మార్క్స్, లెనిన్, మావో, స్టాలిన్ ఆ విధానం ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తు కూడా ఒక విప్లవకారుడుగా నక్సలైట్లు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మంచి బోధన బోధించి ప్రజల్ని చైతన్యవంతులను చేసేటటువంటి ఆలోచన. అయితే వెంటనే ఏం జరిగిందంటే ఆ బైబిల్ చూడగానే కోపం వచ్చేసి బైబిల్ని చింపేసి ముక్కలు ముక్కలు చింపేసి కింద పాడేసి తొక్కుతూ అంటున్నాను, ఒరే యేసు ఈరోజు నువ్వు నేను తేలిపోరా అనేసరికి పాస్టర్ గారు వచ్చారు. వచ్చి అయ్యా అది పరిశుద్ధమైనటువంటి గ్రంథం అండి, దాన్ని ఏం చేయొద్దండి అని చెప్పేసి అంటూ దగ్గరకు వచ్చాడు. నా దగ్గర మిషన్ గన్ను, అది కింద చెక్క చాలా గట్టిగా ఉంటుంది. వెంటనే దాన్ని భుజం మీద వేసుకున్నాను, ఇలా పట్టుకొని దాన్ని తిప్పి మూతి మీద గుద్దాను ఆ వెనకాల మడుగుతో. ఈ పళ్ళన్నీ ఊడిపోయి ఊడిపోగానే అంటున్నాడు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు. నేను అన్నాను, మేము తప్పు చేస్తున్నామా? మేమేం జనాలకి చైతన్యవంతులంగా చేస్తున్నాం, మా రూలు మా యొక్క విజన్ తప్పేం కాదు అని చెప్పేసి ఆయన గద్దించగానే ఆయన గడగడ లాడిపోయాడు. వెంటనే రక్తం కారిపోతుంది, ఆయన ఇంకెన్నటికి రామని చెప్పేసి వారు వెళ్ళిపోవటం జరిగింది. అలా అడవిలో నేను జీవిస్తూ నా యొక్క దళాన్ని నడిపిస్తూ ఉన్నాను. ఎందుకంటే అలాంటి సమయంలో విశ్వాని తరపున ప్రియులు ఆ ఇద్దరు దైవజనులు ఎస్ శ్రీనివాసరావు, బి రాములు ఇక్కడే ఉన్నారు. మా ఆత్మీయ గురువు గారు శ్రీను బ్రదర్ గారు వీళ్ళు వచ్చారు మా ప్రాంతానికి. శ్రీకాకుళం ఏరియా నుండి పోలవరం ఆ ప్రాంతానికి వచ్చి మొట్టమొదటి మిస్ మిషనరీలు అనమాట ఎస్ శ్రీనివాసరావు, బి రాములు. అయితే ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు కొంతమంది అన్నారు, అన్న శ్రీనన్ను కూడా ఎలా ఉంటారంటే కటింగు సైడ్ కటింగ్ చేయించారు కనుక ఇది పోలీసులు లేక ఉన్నారని చెప్పేసి అన్న పోలీసులు లేక ఉన్నారని చెప్పారు. ఎవరిని? దైవజనుల్ని. అయితే నేను అన్నాను, అది నా ఏరియా, నేను తిరుగుతున్న ఏరియా గనక నా దళానికి కూడా చెప్పాను, ఎవరన్నా కనబడితే గనక నాకు ఇమీడియట్గా సమాచారం ఇవ్వండి. ఒకవేళ మేము దూరంలో ఉంటే గనక మీకేం కాదు, వాళ్ళు కాళ్ళు చేతులు నరికేయండి. నేను డివిజన్ కమిటీకి కానీ, రాష్ట్ర కమిటీకి కానీ, జిల్లా కమిటీకి కానీ నేను సమాధానం చెప్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మొట్టమొదటి వాళ్ళు ఈ ప్రాంతం నుండి వచ్చారు గనక మరి ఈ ప్రాంతాన్ని సర్వే చేశారు. ఏ ఏ ప్రాంతాల్లో సువార్త లేదు, ఏ ఏ గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాన్ని సర్వే చేసి వాళ్ళు తిరుగుతూ మమ్మల్ని కలవాలని చూశారు. కానీ మేము అడవులో ఉండటం వలన కలవటానికి ఛాన్స్ కుదరలే. అయితే అలా అయ్యింది. వీళ్ళు క్రిస్మస్ నెల వీళ్ళు బయటకు వచ్చేసారు. అయితే నేను దళ కమాండర్గా ఉన్నాను కనుక దళాన్ని నడిపించాలంటే పెళ్ళి అయి ఉండాలి. నాకు వివాహమైంది, నా భార్య అప్పటికి ఆ ఏడో నెల నడుస్తుంది. ఏడో నెల టైంలో నా భార్యకి మలేరియా టైఫాయిడ్ అటాక్ అయిందనమాట. నేను స్పెషలిస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళేసరికి డాక్టర్ చూశారు, ఏం కాదు, మందులు వాడితే తగ్గుద్ది, పవర్ఫుల్ మందులు వాడితే గనక తల్లికి బిడ్డకి ప్రమాదం జరగచ్చు అని చెప్పడం జరిగింది. అలా మందులు వాడుతున్నాం. ఎనిమిదో నెల వచ్చింది, జ్వరం తగ్గటంలే, మందులు వాడుతున్నాం. అలా తొమ్మిదో నెల డెలివరీ సమయం దగ్గరకు వస్తుంది. అప్పుడు ఏమైందంటే నా భార్య కోమా కండిషన్లోకి వెళ్ళిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లే. అదే తరుణంలో మా ప్రాంతంలో ఆ రైతులకి ఆ గిరిజనులకు గొడవ జరిగింది, పోడు పోరాటం. అయితే ఆ పోరాటంలో ఆ భూస్వామి ఏం చేశాడంటే పోలీసుల్ని తీసుకుని వచ్చారు. ఆ యొక్క పోలీసులు అక్కడికి రావటం వల్ల చిన్న తోపులాట్లో పోలీసుల దగ్గర ఉన్నటువంటి తుపాకీ మరి అది పేలటం వలన కారం పార్వతి అనేటటువంటి సహోదరి చనిపోయింది. ఆమె చనిపోగానే ఆ ప్రాంతం అంతా కూడా మరి కర్ఫ్యూ విధించారనమాట. నక్సలైట్లు ఎక్కడున్నా కానీ ఇమీడియట్గా బయట తిరిగే వాళ్ళైనా కానీ అరెస్ట్ చేసేయాలి, లోపల ఉన్న వాళ్ళైనా కాల్ చేయాలని చెప్పేసి జీవో జారీ అయింది. ఎందుకంటే దొండపూడి ప్రాంతం పక్కన మరి ఆ పేడ్రాల ఆ ప్రాంతం దగ్గరలో ఉంటది ఆ ప్రాంతం. మరి అయ్యగారికి ఇక్కడ స్థానిక దైవజనులు అయ్యగారు మాట చెప్పారు, మా ప్రాంతం సేవకులే. వారు చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అయితే అక్కడ ఆ ప్రాంతం జరిగినప్పుడు చాలా పరిస్థితి ఎలా ఉందంటే క్రిటికల్గా ఉంది. కొంతమంది నడుచుకుంటూ వచ్చారు నేనున్న ప్రాంతానికి. అన్న, అక్క పరిస్థితి బాగోలేదు, అక్కని చనిపోయినట్టుందన్న, ఒకసారి రండి అన్న అన్నారు. అనేసరికి ఆ నైట్ నైట్ నేను బయలుదేరాను. ఇంటికి వెళ్ళాను. వెళ్ళేసరికి నా భార్య కోమా కండిషన్లో ఉంది, చేయి పడితే నాడి ఆడుతుంది కానీ మాట్లాడటం లేదు. ఏం చేయాలో అర్థం కాక ఇమీడియట్గా ఒక కారు మాట్లాడాను. ఒక రైతుకు చెప్పేసరికి ఆయన ఇమీడియట్గా కారు పురమాయించాడు. కారు నైట్ తీసుకుని వెళ్ళిపోయాను. ఎందుకంటే నేను బయట తిరగటం కుదరదు, పబ్లిక్గా తిరగటానికి ఛాన్స్ లేదనమాట. అయితే కారులో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. మా ప్రాంతంలో జంగారెడ్డిగూడెం ప్రాంతంలో లక్ష్మీ హాస్పిటల్ అని ఉంది. హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళేసరికి ఎప్పుడు ఆమె దగ్గర మందులు వాడుతున్నాం, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళేసరికి ఆ మంది చూసింది, మొత్తం చూసి నన్ను పిలిచింది. పిలిచేసరికి అమ్మ ఏంటని వెళ్ళాను. వెళ్ళేసరికి ఆ మంది, నీ భార్య కోమా కండిషన్లో ఉంది, ఆపరేషన్ చేద్దామంటే గనక రక్తం లేదు, ఎలాగైనా తల్లి బిడ్డ ప్రమాదం కష్టం, కనుక ఏం చేయాలంటే బ్రతికుంది కనుక నువ్వు ఇంటికి తీసుకెళ్ళిపో, ఈ డబ్బులన్నీ నీకు మిగులుతాయి, లేదా ఇంకా ఈ డబ్బులతో పాటు ఈ దీంతో పాటు ఇంకా డబ్బులు ఎక్కువ అవుతాయి అంది. ఏం చేయాలో తెలియక ఆ నేను జంగారెడ్డిగూడెంలో ఒక పార్టీ ఆఫీస్ ఉంది. ఆఫీస్లో మాకు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి తాళాలు తెలుసు. మేము ఎప్పుడైనా సీక్రెట్గా వస్తే హాస్పిటల్కి వచ్చినప్పుడు పలానా చోట మాకు తాళం దాస్తారనమాట. ఆ తాళం తీసుకుని నా భార్యను లోపల కూర్చోబెట్టి పడుకోబెట్టేసి కూర్చొని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే నాకు బంధువులు ఉన్నారు, బలగం ఉంది, అన్నదమ్ములు ముగ్గురు నలుగురు ఉన్నారు, అక్క ఉంది, అమ్ముంది, కానీ నా దగ్గరికి ఎవరు వచ్చిన వాళ్ళు లేరు. ఎందుకంటే చాలా కర్ఫ్యూ జరుగుతుంది, చాలా భయంకరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో నేను ఎందుకో ధీమా కూర్చొని ఉన్నాను, చాలా బాధపడుతూ ఉన్నాను. బాధపడుతూ ఉన్నప్పుడు నా మధ్యలో మా మధ్యలోకి ఎస్ శ్రీనివాసరావు, అదే రీతిగా బి రాములు అనేటువంటి దైవజనులు, మరి బ్రదరు పాస్టర్ గారు ఎక్కడే ఉన్నారు, వచ్చారు మా దగ్గరికి. ఎవరు చెప్పారు సమాచారం తీసు తెలుసుకొని మా మధ్యలోకి వచ్చి అన్నగారు అన్నారు, అయ్యా మిమ్మల్ని ఎప్పటి నుండో కలవాలనుకుంటున్నాం, నమస్తే పెట్టారు. దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఎప్పుడో కలవాలనుకుంటున్నాం, కుదరలేదు, అక్క బాగోలేదని తెలిసింది, ప్రార్థన చేద్దామని వచ్చామన్నా అన్నారు. అనేసరికి కిందకి పైకి చూశాను నేను.
ప్రార్థన చేస్తే నా భార్య బ్రతుకుద్దా అన్నాను. బ్రతుకు బ్రతకొచ్చు, లేదా పరలోకము చేరొచ్చేమో, కానీ దేవుడు గొప్పవాడు యేసుక్రీస్తు అనేసరికి నేను అనుకున్నాను, మంచి మంచి చదువులు చదివి స్పెషలిస్టులు అయ్యి వాళ్ళే చెప్పారు బ్రతకదని, వీళ్ళు పిచ్చి కాకపోతే వీళ్ళకి మతి లేదు, నేను అనుకున్నప్పుడు దొరికితే బాగుండేది అనుకున్న ఆలోచన చేస్తున్నాను అన్న, మీరు ఏమనుకోవద్దన్నా ప్రార్థన చేద్దాం అన్నారు. అనేసరికి ఎందుకో దేవుడు ఉన్నాడేమో అని మనసులో నాకు వచ్చింది. వారు చిన్న ప్రార్థన చేద్దామన్నా కళ్ళు మూసుకోండి అన్నారు. దేవుడు నన్ను ఏ రీతిగా దర్శించాడు, తన బిడ్డగా నన్ను ఏ రీతిగా మలుచుకున్నాడనే సాక్ష్యం నేను ఎప్పటికీ మర్చిపోలేనటువంటి యేసుక్రీస్తు నిజమైన దేవుడు అనటానికి నేనే ప్రత్యక్ష సాక్షి. ఎందుకంటే నేను ఏదైతే చూశానో, నేను ఏదైతే విన్నానో, నా దే చేతులు దేన్నైతే తాకాయో, నేను నిదానించి ఏదైతే కనుక్కున్నానో అని వాక్యం ఉంది. నేను ఏదైతే చూశానో అదే, నేను ఎవరిని చూడలే. దేవుడు ఏ రీతిగా దర్శించాడు అంటానికి నిజంగా పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి ఆ టిఫిన్ ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారన్నా, మీరు ధైర్యంగా ఉండండి, భయపడొద్దు, దేవుడి చిత్తమైతే దేవుడు కార్యం చేస్తాడన్నారు. తర్వాత దైవజనులు అలాగ వెళ్ళారు. కొద్దిసేపటికి నా భార్య ఒక పక్క నుండి తిరగటం, ఏమండి నాకు నొప్పులు వస్తున్నాయి.
Praise Lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Hallelujah.
నాకు చాలా సంతోషం అనిపించింది. వెంటనే నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు నిజమైన దేవుడు అయితే నా భార్య కానీ బ్రతికితే నేను నీకోసమే చెప్తాను. నాకు అదే ప్రార్థన, దేవుడా నువ్వు నిజమైన దేవుడు అయితే నా భార్య బ్రతికితే నేను నీకోసమే చెప్తాను. అలా ప్రార్థన చేస్తున్నాను. కొద్దిసేపటికి ఏమండి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళమని. దేవుని స్తోత్రం.
Hallelujah.
ఇంటికాడ నుండి కోమా కండిషను, కారులో మోసుకొని వెళ్ళాం. ప్రార్థన చేసిన తర్వాత అద్భుతం, దేవుడు ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు అయి ఉండొచ్చు నా మనసులో అనుకుంటూ వెంటనే మళ్ళీ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను.
Hallelujah.
నేను హాస్పిటల్కి తీసుకుని వెళ్తే నర్సు అంటుంది, ఏమండి డాక్టర్ గారు ఒక్కసారి చెప్తే మరలా యాక్సెప్ట్ చేయరని తీసుకెళ్ళిపోండి అన్నారు. నేను అన్నాను, నా భార్య మాట్లాడుతుందండి, నొప్పులు వస్తున్నాయంటుంది, ఒకసారి చూడండి అని చెప్పాను. చెప్పేసరికి ఆ నర్సు కిందకి పైకి చూసి గబగబా డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఉదయం తీసుకొచ్చినటువంటి పేషెంట్ మరల తీసుకొచ్చారండి అన్నారు. అప్పుడు లోనకు తీసుకొని రమ్మన్నారు. అలా లోనకి తీసుకొని వెళ్ళిన వెంటనే ఇక్కడ ఏం జరిగిందంటే ఇటు అటు ఉరుకుతున్నారు. నా భార్యకు ముందు సేమ్ కండిషన్, డెలివరీ కండిషను, ఒక ఆమె చనిపోయింది, ఆమె శవాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఒక పక్క భయం నాకు, ఏమైంది, ఆల్రెడీ కష్టం అన్నారు, కానీ ఏమో చిన్న ఆశ ఒక పక్క ఆలోచిస్తూ, దేవుడా దేవుడా నా భార్య బతికితే నేను నీకోసం, నాకు ప్రార్థన చేయటం రాదు. డాక్టర్ గారు బయటకు వచ్చి దుర్గారావు అంటే ఎవరు అని అడిగారు. నేనేనమ్మా అన్నాను. అమ్మ అంటుంది, ఏ దేవుడిని మొక్కావు, నువ్వు మొక్కిన దేవుడు గొప్పోడు. నాకు చాలా ఆనందం అనిపించిందండి. అమ్మ అంటుంది, నీ భార్య నీ కొడుకు క్షేమంగా ఉన్నారన్నారు. అసలు ఎంత సంతోషం అంటే అది చూశాను. చూసిన కొద్దిసేపటికి నాకు చాలా సంతోషం అనిపించింది. యేసుక్రీస్తే దేవుడు, ఆయన తప్ప దేవుడు ఇంకొకరు లేనని తీర్మానం చేసుకున్నాను. తర్వాత బయటకు వచ్చాను. డివిజన్ కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీకి సభ్యత్వం రద్దు చేశాను. నేను ప్రార్థనకి వెళ్తూ ఉన్నాను పాస్టర్ గారి దగ్గరికి. అక్కడికి వెళ్ళి ఆయన అంటారు, శ్రీను పాస్టర్ గారిని మొట్టమొదటి మిషనరీ, ఫస్ట్ గ్రామాలు కనుక అన్న, ఆయన అస్సలు నమ్మొద్దు అయ్య గారు, మీరు నమ్మారంటే చాలా డేంజర్ అని చెప్తే, లేదు ఆయన యేసుప్రభుని అంగీకరించారు, ఆయన దేవుని మందిరానికి వస్తున్నారంటే లేదు నమ్మొద్దు, నక్సలైట్ని పూర్తిగా నమ్మొద్దు అంటే నేను వెళ్ళి పాటలు పాడటం, బైబిల్ చదవటం ఇలా చేస్తూ ఉన్నప్పుడు బాప్తిస్మం కొరకు చెప్పినప్పుడు బాప్తిస్మం అంటే ఏంటనేసరికి అని చెప్పారు, ఇలా నీటి ద్వారంగా ముంచటం, పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతకు రావాలని చెప్పి చెప్పడం జరిగింది. మా పాపాలన్నీ ఒప్పుకున్నాం. నా భార్య చంటిబిడ్డ తల్లి అయినా మేము బాప్తీసం తీసుకుంటామన్నాం. బాప్తీసం మా ఇద్దరికి ఒకేసారి ఇచ్చారు. తర్వాత నా పేరు అసలు పేరు దుర్గారావు, పార్టీలోకి వెళ్ళాక కుమారన్న, తర్వాత ప్రకాష్ అన్న, ఇలా నా పేర్లు ఉన్నాయి. బాప్తీసం తీసుకున్న తర్వాత నా పేరు బోయాజు, నా పే భార్య పేరు రూతు, ఇద్దరికి ఒకేసారి పేర్లు పెట్టడం జరిగింది. దేవుని స్తోత్రం. తర్వాత మా ప్రాంతంలో నేను సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. అయితే అన్నగారు మొట్టమొదటి మిషనరీ మా ప్రాంతానికి వచ్చారు. ఇద్దరు పది గ్రామాలు సర్వే చేశారు. పది గ్రామాల్లో సువార్త ప్రకటిస్తూ పది గ్రామాలు స్టార్ట్ చేశారు. ఇప్పుడు మా కోయ ప్రజలు అంటే ఏజెన్సీ ప్రాంతంలో ఇరవై మంది సేవకులు వంద గ్రామాల్లో పరిచర్య జరుగుతుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో సంతోషకరం. ఎందుకంటే చిన్న జీడిపూడి అనే గ్రామంలో
అన్న అన్న కేసులన్నీ కొట్టేశారా?
నా మీద దేవుని కృపను బట్టి కేసులు లేవండి.
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నేను అడవిలో తిరిగినటువంటి దాఖలాలు ఎవరికి లేవు, నేనేమి గొడవలు జరగలేదు, నా మీద రివార్డు లేవు, అవార్డు లేవు. అందుకు ఎందుకంటే ఆ, బయటికి రావటం జరిగింది. అప్పటి నుండి బయట తిరుగుతూ అలా ఉన్నాను. అలా ఉంటున్నటువంటి తరుణంలో మరి మా ప్రాంతంలో ఏంటంటే నేను నక్సలైట్గా ఉన్నాను. మా ప్రజలు ఏంటంటే కోయ ప్రజలు. మాకు ఒక భాష ఉంది, కోయ భాష. దానికి లిపి లేదు, భాష అయితే ఉంది, పాటలు పాడగలం. అయితే మా ప్రజలు ఎలా ఉంటారంటే మంత్రశక్తి, రెండోది దురాత్మ అంటే దే ఆ, మాంత్రికులు మాంత్రికులు ఇలా ఆ మంత్రశక్తులు అంటే ఎక్కువ నమ్ముతారు. మా ప్రాంతం ఏజెన్సీ ప్రాంతానికి గనక మా ప్రాంతం.